హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పొటేళ్ళు వచ్చేసి ఇవి నెల్లూరు జోడిపి గూడూరు పొటేలు అండి. ఇవి ఇవి మనకి రైతు వచ్చి మన దగ్గర వచ్చి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నప్పుడు కొన్నాడు అతను. ఇప్పుడు వీటి ఏజ్ వచ్చేసరికి వన్ ఇయర్ పైన అయిందండి వీటి ఏజ్. ఇవన్నీ ముప్పై మూడు ఉన్నాయి. ముప్పై మూడు ముప్పై దాకా రెండు పళ్ళు మీద ఉన్నాయి. అన్నీ పొల్లు వేసినవే ఉన్నాయి ఆల్మోస్ట్ అన్నీ. ఒక మూడు ఇంకా పొల్లు వేయలేదు. ముప్పై అయితే పక్కా పొల్లు రెండు పళ్ళు వేసేసినాయి. ఇంకా మూడు అయితే పొల్లు వేయలేదు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసరికి కొన్ని వచ్చి యాభై వస్తాయి, కొన్ని అరవై డెబ్బై అలా వచ్చే ఉన్నాయండి. ముప్పై మూడులో అన్నీ ఒకే వెయిట్లో లేవు. కొన్ని అయితే అరవై పక్కా, ఒక ఇరవై ఇరవై పిల్లలు అయితే అరవై నుంచి డెబ్బై పక్కా వస్తాయి. ఇవి వచ్చేసి మనకి ముప్పై మూడు ఇప్పుడు రెడీగా సేల్స్కి ఉన్నాయి. వీటిని ఇంకా మళ్ళీ నేను వెళ్ళి దగ్గరికి వెళ్ళి వీడియో తీసి మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, లాంగ్ వీడియో. ఇది వచ్చేసి రైతు మనకి సెండ్ చేశాడు, ఇది నేను పెడతాను. నేనే ఇంక ఈ వీక్లో వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసి లైవ్ వెయిట్ ఎంత ఉన్నాయి, ఎన్ని కిలోలు వస్తాయి, అన్ని పొల్లు మీద ఎలా ఉన్నాయి అన్నీ చూసి నేను మీకు వీడియో చేయడం అనేది జరుగుతుంది. అప్పుడు మీకు ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ బాగా హెల్తీగా ఉన్నవి. ఇవైతే బక్రీద్కి రెడీ కటింగ్ ఉన్నాయి. బక్రీద్కి అన్నీ పనికొచ్చేవి, పొల్లు వేసినాయి కాబట్టి బక్రీద్కి అందరూ దీన్ని హలాల్ చేస్తారు కాబట్టి సరిపోతుంది. మీకు ఎవరికన్నా కావాలంటే, ఇంట్రెస్ట్ ఎవరికన్నా ఉంటే మటుకు కాల్ చేయండి. వీటి ప్రైజు అంతా చెప్తాము. ఇవి దగ్గర వచ్చి దగ్గరికి వెళ్ళి చూసి మాట్లాడితే ఒక విధంగా ఉంటుంది. అందుకే నేను ఈ వీక్లో వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసి రేట్ అంతా కనుక్కొని మీకు క్లారిటీగా చెప్తాను. చూడొచ్చు ఎలా ఉన్నాయనేసి. వీటిలో ఇంత పెద్దవైనాక చూసుకోవడం కొంచెం కష్టమే, బాగా కేరింగ్గా చూసుకోవాలి. లేకుంటే గుద్దుకోవడం, ఒకవేళ తెంపుకున్నాయంటే ఒకరినొకటి పొడుచుకొని కొమ్ములు గిమ్ములు ఇరిగిపోతాయి. కాబట్టి ఇట్లా ఇంత స్టేజ్ వచ్చినప్పుడే బాగా చూసుకోవాలా, బాగా బిరుగా కట్టేయడం కానీ నీట్గా చూసుకుంటే తప్పించి ఇవి ఉండవు. యామారి తెంపుకున్నాయంటే ఒకదాన్ని ఒకటి కొమ్ము కుమ్ముకోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరగకుండా రైతు బాగా నీట్గా కట్టి కట్టి పెట్టాడు కాబట్టి ఇవి ఉంటాయి. ఎవరన్నా కానీ ఇదే విధంగా చూసుకుంటే బాగుంటుంది. లేదంటే ఒక్కటి తెంపుకున్న అన్నిటిని గుద్దుకొని డ్యామేజ్ అయ్యే ప్రసక్తి ఉంటుంది. కాబట్టి బాగా చూసుకోవాలి. వీటిలో పళ్ళ పిల్లలు కొన్ని ఉన్నాయి, వైట్లు ఉన్నాయి. అన్నీ మీకు ఈ వీక్లోనే మీకు ఫుల్ వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను, చూడండి, మీకు అర్థమవుతుంది. ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ నాకు కాల్ చేయండి, చెప్తాను దీని ప్రైస్ అంతా. ఒకసారి ఈ వీక్లో నేను వెళ్తాను, మీకు మీ ముందుకు ఫుల్ వీడియో తీసుకొచ్చి మీకు పెడతాను ఫ్రెండ్స్. చూడొచ్చు అవి ఎట్లా గుద్దుకునే ట్రై చేస్తున్నాయి అవి. అలా గుద్దుకున్న కొమ్ములు ఇరిగిపోతే, కొమ్ము ఇరిగిపోయినా మళ్ళీ రేట్ అనేది కొద్ది తక్కువగా పోతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీక్లో పెడతాను.